కాకినాడ జిల్లాలో కోడిపందాలకు సర్వం సిద్ధమైంది. సంక్రాంతి 3 రోజుల పాటు కాకినాడ జిల్లాలో కోడిపందాలకు సంబంధించి నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు నిర్వాహకులు. ఇప్పటికే కాకినాడ సిటీ, రూరల్, పిఠాపురం, పెద్దాపురం, జగ్గంపేట, తుని ఇలా ప్రత్తిపాడు అన్ని నియోజకవర్గాల్లో కూడా దాదాపు 30కి పైగా బరులు ఏర్పాట్లు చేయడానికి నిర్వాహకులు ఇప్పటికే సిద్ధం చేసిన పరిస్థితి. అంటే ఈ నిర్వహణకు సంబంధించి కూడా కోడిపందాలు, గుండాట, అదేవిధంగా పేకాట మొత్తం అన్ని రకాల క్రీడలు జరిగేలాగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే స్థలాన్ని కూడా చదును చేశారు. ఎందుకంటే కోడి పందాల నిర్వహణకు సంబంధించి విశాలంగా స్థలం ఉండాలి. అదేవిధంగా కొన్ని చోట్ల అయితే ఇటు ఫినిషింగ్లు ఏర్పాటు చేయడం, పూర్తిగా ఈ లోపల ఏం జరుగుతుందో బయటకు కనిపించకుండా దానికి సంబంధించి కూడా ఇట్లాంటి ఏర్పాట్లు చేయడం కూడా చూస్తున్నాము. మొత్తం దాదాపు ఈ 3 రోజుల పాటు కోట్ల రూపాయలు చేతులు మారే అవకాశం ఉంది. దానికి తగ్గట్లుగానే ఇప్పటికే విదేశాల నుంచి అదేవిధంగా ఇతర ప్రాంతాల నుంచి కూడా గోదావరి జిల్లాలకి ఇటు జనాలు చేరుకున్నారు. పందెం రాయలు కూడా దానికి సంబంధించి ఇప్పటికే కోళ్లను సిద్ధం చేశారు. అంటే ఏ కోడి ఏ రోజు అయితే గెలుస్తుంది, ఏ పందెంలో గెలుస్తుందని దానికి సంబంధించి కూడా ఒక సెంటిమెంట్ ఉంటుంది, ఒక లెక్క ఉంటుంది. దానికి తగ్గట్లుగానే కోళ్లను సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే గత 2 నెలల నుంచి కూడా గోదావరి జిల్లాలలో పందాలకు కోళ్లను సిద్ధం చేసిన పరిస్థితి. దానికి తగ్గట్లుగానే రేపు సంబంధించి రేపు సాయంత్రానికి అన్ని ఏర్పాట్లు పూర్తవుతాయని నిర్వాహకులు చెప్తున్నారు. భారీ టెంట్లు ఏర్పాటు చేయడం, అదేవిధంగా సాయంత్రం వేళల్లో కూడా కోడి పందాలు జరిగేలా ఫ్లడ్ లైట్లు ఏర్పాటు చేయడం చేస్తున్నారు. అంటే ముందు నుంచి హడావుడి చేస్తే గతంలో అయితే పందెం నిర్వాహకులు ముందు నుంచి పందెం రాయుళ్ళు ముందు నుంచి హడావుడి చేసేవారు. దానికి తగ్గట్లుగానే పోలీసులు కూడా ఈసారి వారితో ముందు నుంచి హడావుడి చేస్తే ఖచ్చితంగా పందాలు జరిగే అవకాశం ఉండదు, తాము కేసులు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి పండగ 3 రోజులు ప్రభుత్వం అనధికారిక అనుమతులు ఇచ్చేస్తుంది కాబట్టి దానికి తగ్గట్లుగానే ఏర్పాట్లు చేసుకోవాలని ఇటు పందెం నిర్వాహకులు కావచ్చు, అదేవిధంగా పందెం రాయులకు ప్రభుత్వం నుంచి ఆదేశాలు రావడంతో దానికి తగ్గట్లుగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. కాకినాడ జిల్లా వ్యాప్తంగా కూడా 3 రోజుల పాటు కోట్ల రూపాయలు చేతులు మారుతుంది. పందానికి సంబంధించి కూడా నిర్వాహకులు ఇక్కడే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇక్కడే ఫుడ్ అదేవిధంగా లిక్కర్ కూడా దొరకడానికి స్టాల్స్ కూడా ఏర్పాటు చేయడానికి వారికి ఏదైతే దానికి సంబంధించి కాంట్రాక్ట్ ఇచ్చేసిన పరిస్థితి. 3 రోజుల పాటు లిక్కర్ సేల్స్ జరగాలంటే కొందరికి, అదేవిధంగా ఫుడ్ సేల్స్ జరగాలంటే మరికొందరికి కూడా కాంట్రాక్ట్ పద్ధతి ఇస్తారు. దానికి సంబంధించి కూడా ఇటు అనధికారికంగా ఒకవేళ కొంతమంది అయితే ఇద్దరు ముగ్గురు కలిసి పందెం సంబంధించి పందెం నిర్వహణకు సంబంధించి ఏర్పాట్లు చేస్తున్నారు. వారు అక్కడ జరిగే పందాలు అదేవిధంగా కోళ్ళను బట్టి కూడా వాళ్ళు రేట్లను ఫిక్స్ చేస్తున్నారు. మొత్తానికి అయితే కాకినాడ జిల్లా వ్యాప్తంగా దానికి ఏదైతే పందాల నిర్వహణకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. స్థలాలు ఇప్పటికే చదును చేసేసారు. చుట్టూ బారికేడ్లు ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే పందాలకు సంబంధించి గొడవలు జరిగే అవకాశం ఉంది కాబట్టి దానికి తగ్గట్లుగానే బారికేడ్లు కావచ్చు, అదేవిధంగా ఈ లోపలి పందానికి సంబంధించి వాతావరణం బయటకు కనిపించకుండా అన్ని రకాలుగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇటు కాకినాడ రూరల్, అదేవిధంగా తూరంగి, ఇతర ప్రాంతాల్లో కూడా కరప మండలంలో కూడా భారీ స్థాయిలో ఈ పందాలు జరుగుతాయి. కొన్ని చోట్ల అయితే భారీగా ఆఫర్లు ఇవ్వడానికి కూడా నిర్వాహకులు సిద్ధమవుతున్నారు. ఎందుకంటే పందెంలో గెలిస్తే, అదేవిధంగా పందాల్లో ఏ పందెంలో గెలిస్తే వారికి ఇటు దానికి సంబంధించి గత ఏడాది అయితే మోటార్ బైక్ ఆఫర్ చేయడం, మోటార్ బైక్ సంబంధించి ఎక్కువ పందాలు ఎవరు గెలిస్తే వారికి మోటార్ బైక్ గెలుచుకోవచ్చు అని, అదేవిధంగా కొన్ని చోట్ల గోల్డ్ గెలుచుకోవచ్చు అని ఆఫర్లు ఇచ్చారు. ఈసారి కూడా అటువంటి అదిరిపోయే ఆఫర్లతో కోడి పందాలకు సంబంధించి పందెం రాయులను ఆహ్వానించడానికి నిర్వాహకులు సిద్ధమవుతున్నారు. అంటే దీనికి సంబంధించి 3 రోజుల పాటు గోదావరి జిల్లాలో ఖచ్చితంగా కోడి పందాలు ఆడితేనే, కోడి పందాలు జరిగితేనే పందాలు జరిగినట్టు, దానికి తగ్గట్లుగానే హైవేకి దగ్గరగా, అదేవిధంగా కొన్ని చోట్ల గ్రామాల్లో, మరి కొన్ని చోట్ల పొలాల్లో కూడా ఈ పందాలకు సంబంధించి ఏర్పాట్లు చేస్తున్నారు. దానికి తగ్గట్లుగానే కోళ్లను కూడా సిద్ధం చేశారు. దాదాపు 2 నెలల నుంచి కోళ్లకు సంబంధించి పందాలకు సిద్ధం చేస్తున్న పరిస్థితి. దానికి తగ్గట్లుగా ఏ పుంజ అయితే ఏ పందెంలో గెలుస్తుంది, దానికి సంబంధించి దేంతో ఢీకొంటే ఆ పందెంలో ఆ పుంజ గెలుస్తుందని పూర్తి స్థాయిలో లెక్కలతోనే వస్తున్నారు. పందెం నిర్వాహకులు కూడా ఇప్పటికే స్థలాన్ని పూర్తిగా చదును చేసేశారు. మరొక రేపు సాయంత్రానికి ఇటు మొత్తం టెంట్ హౌస్తో అదేవిధంగా పూర్తి స్థాయిలో ఇటు పందానికి సంబంధించి 3 రోజుల పాటు దానికి తగ్గట్లుగా ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. పోలీసులకు సంబంధించి కూడా ఇప్పటికే పందాలు నిర్వహించడం చట్టవిరుద్ధం అని చెప్తున్నప్పటికీ కూడా 3 రోజుల పాటు ఖచ్చితంగా కోడి పందాలు జరిగి తీరుతాయి. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా భారీ స్థాయిలో కోట్ల రూపాయల నగదు చేతులు మార్చడానికి అన్ని రకాలుగా ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రకాష్తో సాయి సుధీర్, NTV, కాకినాడ నుంచి.